శ్రీపాదరావు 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 శ్రీపాదరావు. మాజీ స్పీకర్ శ్రీపాదరావు, మాజీ స్పీకర్ శ్రీపాదరావు, మాజీ స్పీకర్ శ్రీపాదరావు, శ్రీపాదరావు, శ్రీపాదరావు. ఈరోజు దివంగత మాజీ స్పీకర్, బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు స్పీకర్గా ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు స్పీకర్గా పనిచేసినటువంటి మాననీయులు శ్రీపాద దుద్దిల్ల శ్రీపాదరావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు పట్టణ యువజన కాంగ్రెస్ పక్షాన జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ, వారు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చేసినటువంటి ఎన్నో సేవలు ఒకసారి గుర్తు చేసుకుంటూ, వారు బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే మహిళా ఉన్నతి కోసం వారు అసెంబ్లీ స్పీకర్గా ఉన్న టైంలో మహిళా సంక్షేమ కమిటీ తీసుకొచ్చి మహిళలకు ఒక పెద్ద పీట వేసినటువంటి మాననీయులు శ్రీపాదరావు గారు. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అసెంబ్లీ స్పీకర్గానే కాక ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో వారి యొక్క గుర్తులు ఈనాటికి కూడా వారు చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నటువంటి సందర్భంగా వారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, అలాగే అంతకుముందు ధన్వాడ సర్పంచ్గా, సమితి అధ్యక్షునిగా ఈ విధంగా ఎన్నో పదవులు చేపట్టి ముఖ్యంగా ఆయన జీవితం అంతా కూడా బడుగు బలహీన బలహీన వర్గాల కోసం, అక్కడ ఉన్నటువంటి మంత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసమే ఆయన ఆలోచన విధానాలు చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలకు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వీరి యొక్క ఆలోచన విధానాలతోనే ఎన్నో పథకాలు రూపొందించినటువంటి పరిస్థితి, ఆ పెన్షన్ విధానం కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఎన్నో చేసినటువంటి మాననీయులు శ్రీపాదరావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. అలాగే వారి యొక్క పుత్రుడు, తద్వారా వారి యొక్క పరంపరలో వచ్చినటువంటి శ్రీధర్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఈ జిల్లాకు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు డీసీసీ అధ్యక్షులుగా, ఆ తర్వాత రాష్ట్ర మంత్రిగా, ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కమిటీకి ఉపాధ్యక్షుడిగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి యువకులను రాజకీయంగా ముందుకు తీసుకొ తీసుకురావడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తు చేస్తున్నటువంటి వారి వారసులు శ్రీధర్ బాబు గారి యొక్క బాటలో శ్రీధర్ శ్రీపాదరావు గారి యొక్క ఆశయాలను నెరవేరుస్తూ మేమందరం కూడా వారి వెంట వారు చూపినటువంటి ఆ బాటలో నడుస్తామని తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శ్రీపాదరావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. శ్రీపాదరావు శ్రీపాదరావు.